రాష్ట్రంలో సేవ చేయటానికి జాన్ హైడ్, అదిగో ఆ తమ్ముడు పేరు పెట్టుకున్న సేవకుడు వచ్చాడు సేవ చేయటానికి. అవునా? ఏదో ఒకటి ఆ తమ్ము ఆ అన్న పేరు జాన్ హైడ్. సరే చూడండి, పంజాబ్ రాష్ట్రానికి వచ్చాడు సేవ చేయటానికి. వచ్చేటప్పుడు ఆయన కాస్త వినికిడి లోపం, వినికిడి లోపం. ఆ వినికిడి లోపం కలిగిన జాన్ హైడ్ పంజాబ్ రాష్ట్రానికి వచ్చి పంజాబ్ భాష నేర్చుకోవటానికే చాలా కాలం అయిపోయింది. తను సువార్త చెప్పిన కొంతమంది రక్షించబడ్డారు. ఏం చేయాలో అర్థం కాక ఏం చేశాడో తెలుసా? ఇక నేను చేయగలిగిన సేవ అంతా చేస్తున్నా, నేను ప్రార్థన చేస్తా అని చెప్పి all night prayers, fasting prayers Punjab రాష్ట్రంలో ప్రారంభించాడు. ఎలా ఫాస్టింగ్ ప్రేయర్ ప్రారంభించాడో తెలుసా? తను ప్రార్థన చేసుకోవడానికి ప్రార్థనా గదిలోకి వెళ్తే కొన్ని రోజుల పాటు సూర్యుడు ముఖం చూడకుండా, గదిలో నుంచి బయటకు రాకుండా ఆ గదిలోనే మోకరించి, దేవా ఈ సిక్కుగడ్డను రక్షించయ్యా, ఈ ప్రజలను నీ తట్టు త్రిప్పుకోయ్యా, ఈ సిక్కు కులస్తుల నుంచి దైవ సేవకులను లేవనెత్తయ్యా, నేను చేయాల్సినంత సేవ చేశా, ఎంతోమంది నశించిపోతూ నరకానికి వెళ్ళిపోతున్నారు, నరకపు పొలిమేరల్లో కొట్టుమిట్టాడుతున్నారు, ప్రజలను రక్షించుకోయ్యా, ఈ పంజాబ్ రాష్ట్రం నీ సొంతమగునట్లుగా కృప చూపించయ్యని ప్రార్థన గదిలోకి వెళ్ళి గదిలో నుంచి బయటకు రాకుండా కొన్ని రోజుల పాటు ఏడ్చేవాడట. మూడు రోజుల తర్వాత బయటకు వచ్చేవాడు, నాలుగు రోజుల తర్వాత బయటకు వచ్చేవాడు, వారం రోజుల తర్వాత బయటకు వచ్చేవాడు. కొన్ని రోజుల పాటు సూర్యుడి ముఖం చూడకుండా ఏడ్చేవాడు. అమ్మా, సిరిపురం ప్రాంతంలో ఉన్న తల్లులారా, సిరిపురం ప్రాంతంలో ఉన్న ప్రజలారా, ఈ గ్రామ రక్షణ కొరకు, ఈ జిల్లా రక్షణ కొరకు, ఈ రాష్ట్ర రక్షణ కొరకు, ఈ దేశ రక్షణ కొరకు అలా ప్రార్థించే ప్రార్థనా పరులు యేసు నామములో ఈ సంఘములో నుండి లేచుదురుగాక. అలాంటి విజ్ఞాపన వీరులు లేచుదురుగాక. దాని రక్షణ కొరక ఏడ్చి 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 కొన్ని రోజులు, కొన్ని నెలల పాటు ఏడ్చి ఏడ్చి ఒకానొక రోజు అనారోగ్యానికి గురైపోయాడు. అమెరికాలో హాస్పిటల్కి తీసుకెళ్ళారు. రిపోర్ట్లు వచ్చాయి. గుండెలు బ్రద్దలు చేసే సంగతి ఏంటో తెలుసా? అందరికీ గుండె ఎడమ వైపున ఉంటుంది, అయితే ఈ దైవ సేవకుడికి గుండె కుడి వైపున ఉందట. డాక్టర్లకు అర్థం కాల, ఇది పుట్టుకతో వచ్చిన వ్యాధా? కాదు. పుట్టుకతో వచ్చిన వ్యాధి అయితే ఇంతకాలం బ్రతకడు. మరి ఎలా బ్రతికాడు? గత కొన్ని సంవత్సరాల క్రితమే గుండె ఎడమ వైపు నుంచి కుడివైపుకు జరిగిందని డాక్టర్లు తెలుసుకున్నారు.
అసలు గుండె ఎందుకు స్థానం తప్పింది? ఎడమవైపు నుంచి కుడివైపుకి ఎందుకు జరిగింది? డాక్టర్లు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ పరిశోధనలో తెలిసిన విషయం ఏంటో తెలుసా? ఏ వ్యక్తి అయినా ఏదైనా ఒక విషయం కొరకు గుండె లవిసేలాగా ఏడిస్తే, గుండెలు బ్రద్దలయ్యేటట్లుగా రోదిస్తే, ఆ గుండెట ఆ బాధ తట్టుకోలేక, ఆ బాధ భరించలేక, నీ బాధ నేను భరించలేనయ్యా అని ఆ బాధను భరించలేక గుండె స్థానం తప్పిందట. డాక్టర్లు అన్నారు, ఏదో ఒక విషయం కొరకు కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఏడుస్తున్నావయ్యా, నువ్వు బ్రతకాలంటే ఇక ఏడవకు. ఆయన అన్నాడట, చనిపోయే వరకు ఏడుస్తూనే ఉంటానయ్యా, ఆ ఏడుపులోనే నా ఆఖరి శ్వాస విడిచిపెడతాను. చనిపోయే ఆఖరి క్షణం వరకు ఏడుస్తా. ఏం కష్టం వచ్చిందయ్యా నువ్వు ఏడుస్తానికి? నీకు వచ్చిన బాధ ఏంటి? మంచి స్థితిమంతుడు, ఆస్తిపరుడు, చక్కటి భార్య అన్నీ ఉన్నాయి కదా, ఎందుకు ఏడుస్తున్నావు? పంజాబ్ ప్రజల రక్షణ కొరకు ఏడుస్తున్నానయ్యా, ఆ గడ్డలో నుంచి దైవ సేవకులు లేవాలని ఏడుస్తున్నానయ్యా. ఆ రాష్ట్ర రక్షణ కొరకు ఏడ్చి ఏడ్చి ఆ ఏడ్పులో గుండె ఆగిపోయి ఆ దైవజనుడు చనిపోయాడు. అద్భుతం తెలుసా? ఈరోజు ఉత్తర భారతదేశంలో అతి ఎక్కువ క్రైస్తవ, నా వైపు చూడాలి, ఉత్తర భారతదేశంలో అతి ఎక్కువ మంది క్రైస్తవులు కలిగిన రాష్ట్రం ఉత్తర భారతదేశంలో ఏదై అంటే పంజాబ్ రాష్ట్రం. పంజాబ్ రాష్ట్రం. ఆ రాష్ట్రంలో అంతమంది క్రైస్తవులు ఎందుకయ్యారో తెలుసా? ఓ దైవజనుడు ఆ రాష్ట్రం కొరకు ప్రార్థించాడు. ఆ దైవజనుడు చనిపోయాడు, కానీ ఆ దైవజనుడు ప్రార్థన చనిపోలేదు. ఆ దైవజనుడు ప్రార్థన నేటికి బ్రతికే ఉంది. ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి ఆ రాష్ట్రంలో నుంచి ఇద్దరు గొప్ప సేవకులను దేవుడు లేవనెత్తాడు. ఒక ఆయన పేరు సాధు సుందర్ సింగ్ గారు, ఇంకొక ఆయన పేరు భక్త సింగ్ గారు. భక్త్ సింగ్ గారు లేచి ప్రపంచ దేశాలకు దేవుని వాక్యాన్ని మోసుకొని పంజాబ్ రాష్ట్రంలో పుట్టి పెరిగిన భక్త్ సింగ్ గారు ప్రపంచ దేశాలంతా తిరిగి పదివేల సంఘాలు స్థాపించే గొప్ప సేవకుడుగా మార్చబడ్డాడు. ఎందుకో తెలుసా? ఆ రాష్ట్రం కొరకు ఒలీవా కాయలాగా దంచబడిన ఒక దైవజనుడు. నా ప్రార్థన, ఈ బిడ్డను అట్టి దైవజనుడిగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ సంఘాన్ని అలాంటి దీపవృక్షంగా దేవుడు వెలిగించునుగాక. ఎవరెవరైతే ఉపవసించి ప్రార్థిస్తున్నారో, అమ్మా మీ ప్రార్థన ద్వారా నిశ్చయంగా మీ కుటుంబాల్లో ఓ నూతన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఇంకా రెండు రోజులే ఉంది. రేపు.